ఎవరండి మాట్లాడేది ఫోన్ చేసింది మీరు కదండి అంటే ఇలా ఈడ అభిమాన్యాన్ని పడిందండి అందుకని అడిగాను అభిమాన్యనే చెప్పండి అభిమాన్యనే నా పేరు శరత్ అండి చెప్పండి అదే ఏదో ఏదో యేసు గురించి ఏదో మాట్లాడుతుంటే ఫోన్ చేశానండి ఓకే అదే మాట్లాడుతుంటే ఆయన మీ వీడియోలు చూశాను కొన్ని ఏదో వాళ్ళగారుగా మాట్లాడుతుంటే ఫోన్ చేశాను మీరే ఏమని ఆయన పుట్టలేదు మేరీ అట్లా ఏం ఇట్లా ఆ ఏదో అన్న చెల్లెల్తో మనకి పోయింది అది ఏదో చాలా చూసాము మీ వీడియో కాల్ బైబిల్లో ఉంది కదా అది మనం ఏం చేయగలుగుతుందని అంటే నేనేమంటున్నానంటే ఉన్నాయి ఉంటే ఇప్పుడు బయటకు చెప్తే దాని వల్ల మీకు ఏం వేయండి నా అంటే ఉన్నాయి చెప్తున్నాం కదా లేని చెప్పట్లేం కదా మిత్రమా సరే రా ఇప్పుడు రాజ మహాభారతంలో ఉన్నాయి రామాయణంలో ఉన్నాయి అవన్నీ ఎవరు చెప్పుకోరు కదా ఏమున్నాయి మహాభారతంలో ఏమున్నాయి రామాయణంలో రామాయణంలోనూ ఉన్నాయి మహాభారతంలోనూ ఉన్నాయి ఏ రాసిన ఎవరు రాసినవి కావాలా ఎడేవులు రాసినవి కావాలా పలాన రామాయణం రాసినది కావాలా రాసినది కావాలా రామాయణంలో ఏమున్నాయి మహాభారతంలో ఏమున్నాయి చెప్పు నాకు అవుతుంది కదా ఇప్పుడు మీరు మీరు అట్లావన్నీ అడుగుతారు కదా ఇప్పుడు దీంట్లో దాంట్లో తప్పు అంటున్నారు బానే ఉంది దాంట్లో కూడా ఉంటాయి తప్పులో దీంట్లోనే ఉన్నాయి నేను ఇప్పుడు బైబుల్లో ఏముందో మేము చెప్తాము ఎక్కడుందో చెప్తాము ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటకి ఆథెంటిసిటీ రావాలంటే ఏడునే చెప్పాలి అట్లా ఎక్కడ రాయబడి ఉంది ఏం రాయబడింది చెప్తే కదా తెలిసేది ఎవరికైనా ఇప్పుడు మహాభారతంలోనా ఇప్పుడు ద్రౌపది ఐదు మందిని చేసుకుంది అవును ఆమెను ఏమంటారు పతివ్రత అంటారు పతివ్రత ఐదు మందిని చేసుకున్నా కూడా పతివ్రతనే అంటారు అవునా అవును అట్లా ఏ రకంగా మాటకు వర్తిస్తుంది ఇప్పుడు ఆమె ఐదు మందిని పెళ్లి చేసుకుంది అంటున్నారు కదా ఎక్కడ పెళ్లి చేసుకుంది ఎప్పుడు పెళ్లి చేసుకుంది అని చెప్తారా ఎక్కడ పెళ్లి చేసుకుంది అనేది మన నాకైతే తెలీదు ఆమె ఐదు మందిని చేసుకుంది ఆమెను ద్రౌపది అంటారు అనేది మాత్రమే తెలుసు ద్రౌపది అంటే వాళ్ళ తండ్రి పేరేంటి వాళ్ళ తండ్రి గారి పేరేంటి ఆ తండ్రి గారి పేరేంటి తెలియకుండా మాట్లాడద్దు కదమ్మా మంది చేసుకుంది ఇప్పుడు ఆ ఐదు మంది అనే మాట మీరు మాట్లాడేటప్పుడు ఆ ఐదు మంది ఎవరో తెలియాలి కదా ఇప్పుడు అదే పాండవుడు ధర్మరాజు అర్జునుడు వాళ్ళు కదా నేను చెప్తున్నా అది కదా వాళ్ళు ఎవరు అసలు వాళ్ళు ఎవరు అంటున్నా వాళ్ళు పాండవులు కదా అదే పాండవులు అంటే ఎవరు అబ్బా ఎవరి అంశ ఆ ఎవరి అంశం వాళ్ళు ఎవరు అంశ ఆ పాండవులు ఎవరి అంశతో పుట్టిన వాళ్ళు ఎవరు అంశం పుట్టారు అరే కదా చెప్పింది ఇప్పుడు మళ్ళా దీంట్లో అంశతో పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారా ఆ మరి ఒక్క నిమిషం వాళ్ళు ఎవరు అంశం అంటారు మరి పాండవులు ఎవరు అంశము అదే మీరు చెప్పాలని ఏమో మనకు తెలియదు ఇప్పుడు మహాభారతం గురించి ద్రౌపది గురించి చెప్పింది ఎవరండి నేనే మరి చెప్పాల్సింది మీరే కదా నేను ఏమన్నానంటే ఐదు మంది చేసుకుంది ఐదు మంది ఎవరు అంటున్నా నేను నాకు వాళ్ళ పేర్లు మాత్రమే తెలుసు ధర్మరాజు భీముడు అర్జునుడు సహదేవుడు నకులుడు ఈ ఐదు మంది ఎవరు అంశతోని కుట్టినారు ఆ మనకు తెలియదు తెలుసుకోండి తెలుసుకోని రండి తెలుసుకొని ఫోన్ చేయండి ఫోన్ చేసే తర్వాతలే కానీ నేను ఏం అంటే ఐదు మంది చేసుకున్న ప్రతి వ్రాత అయితుంది ఆ ఐదు మంది ఎవరు ఎవరి అంశత కుట్టిరో తెలుసుకొని ఫోన్ చేయ తమ్ముడు అదేదో నువ్వే చెప్తే ఇంటారు కదా ఎందుకు చెప్పాలి తెలుసుకోవాల్సింది నువ్వు ఆ ద్రౌపదిని పతివ్రతని ఎందుకంటారో తెలియాలంటే ఫస్ట్ ఈ పంచ పాండవులు ఎవరికి పుట్టిరనే తెలియాలి నీకు ఎవరి పూర్వజన్మ అంటే ఏంటో తెలియాలి నీకు ఓకేనా పూర్వజన్మలో కూడా చేసుకుంటే అట్లా దానికైతే చెప్పేది వినమ్మా మహాభారతంలో ద్రౌపది కథ వృత్తాంతం అని చెప్పి ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయి చూడడం బాగా అలవాటు కదా ద్రౌపది వృత్తాంతము అనుకుంటు ద్రౌపది వృత్తాంతము ద్రౌపది అమ్మవారి యొక్క పూర్వ చరిత్ర ఆమె ఎందుకు పతివ్రత అయింది ఆ పంచపాండవుని ఎందుకు పెళ్లి చేసుకుంది ఆ పంచపాండవులు ఎవరి అంశ కాబట్టి ఆ కథ యొక్క సారం ఏందనేది మీరు తెలుసుకొని నాకు ఫోన్ చేసి చెప్పండి ఓకేనా సమాధానం అయితే చెప్పు నేను ఎందుకు చెప్పాలి తెలుసా నేనేమన్నా ప్రవచన కర్త నాకు కూర్చొని చెప్పడానికి ప్రవర్త కర్త అంటే బైబుల్లో వచ్చి ప్రవర్త కర్త వాళ్ళు చెప్పేదానికి ఏంటిది బైబిల్లో ఉంది కదమ్మా యోహాను ఎనిమిది నలభై ఒకటి ఏముంది చూడు ఏమిట్లోనా యోహాను ఎనిమిది నలభై ఒకటిలో మరి అమ్మ పతివ్రత కాదని యూదులు అంటున్నారు నేను కాదు అనేది తీస్తానండి యోహాను ఎనిమిది నలభై ఒకటి ఎనిమిది నలభై ఒకటి ఆ నలభై ఒకటే జన్మించి నలభై ఒకట మీరు మీ తండ్రి మీరు మీ తండ్రి క్రియలే చేయిచున్నారని వారితో చెప్పాను అందుకు వారు మేము వ్యవచరించములానా పుట్టిన వారము కాము దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా ఇప్పుడు ఏమంటున్నారంటే యేసు యూదుల్ని అంటున్నాడు మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారు అని అయితే అప్పుడు వాళ్ళు అంటారు మేము నీలాగా వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు మాకు దేవుడు ఒక్కడే తండ్రి అని ఇప్పుడు ఎవరు తిట్టినట్టు ఇప్పుడు మీరు మీ తండ్రి క్రియలు కూర్చున్నారని వారితో చెప్పాను ఎవరు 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 వాళ్ళ తండ్రి ఎవరు యోధులకే యోదుల తండ్రి ఎవరు తెలియదు అయ్యి మహాభారతము తెలియదు బైబుల్ కూడా తెలియదు తప్పు కదా తెలుసుకోవాలి కదా చెప్పుకోవాలంటే మీరు దాంట్లో యూట్యూబ్ లో పెడుతుంది వింటుంటే నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను డౌట్ రావాలి తప్పులేదు ఇలాంటి వాళ్ళు నిజం తెలుసుకోవడం కోసమే మేము మాట్లాడుతున్నాము ఇప్పుడు ఇక్కడ నీకు రెండు టాస్కులు వచ్చినాయి తమ్ముడు ఒకటి వచ్చేసి యూదుల తండ్రి ఎవరో తెలుసుకోవాలి మీరు యూదులు తండ్రి ఎవరో తెలుసుకోవాలి తర్వాత పతిద్రత మరి అమ్మ పతివ్రత ఎట్లా కాదో ఇప్పుడు ఈయన ఎందుకు తిడుతున్నారు వాళ్ళు యూదులైన అది తెలుసుకోవాలి ది సేమ్ ద్రౌపది మాత్ర ద్రౌపది మాత్ర ఎట్లా పతివ్రత అవుతుందో కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది మీకుందిప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఏదో అన్నారు ఏదో అన్నారు ఏదో అంశము అన్నారు ఇప్పుడు యేసుని వాళ్ళు ఎందుకు తిడుతున్నారు కూడా తెలుసుకోవాలి మీరు ఇప్పుడు వీళ్ళు ఏసుని తిడుతున్నారా మీరు మీ తండ్రి క్రియలే చేయించున్నారని వారితో చెప్పాను అందుకు వారు మేము వ్యభిచారం వలన పుట్టిన వారు కాము దేవుడు ఒక్కడే మాకు తండ్రి తండ్రి అని చెప్పగా అర్థమైందా నేను అదే చెప్తున్నాను ఇప్పుడు ఈ మాట యోధులు అంటున్నారు వ్యభిచారం వల్ల పుట్టలేదు నేను సక్రమంగానే పుట్టినావు నువ్వు వ్యభిచారం వల్ల పుట్టినావు అని తిడుతున్నారు ఏసుని దీనికి ఒక విషయం చెప్పాలి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వ్యభిచారం వల్ల అనేవి కాబట్టి ఒక విషయం చెప్పాలి ఎందుకంటే చెప్పాలంటే ఈ వ్యభిచారము వాళ్ళంతకు వాళ్ళు చేసింది కాదు ఇది ఎవరు వాళ్ళు ఇప్పుడు ఎవరు ఎవరు అంటున్నావు ఎవరు చేసినారు ఈ వ్యభిచారము ఎవరు మరి అమ్మ వ్యభిచారం చేస్తేనే కదా వ్యభిచారం ఇప్పుడు వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు అంటే ఇప్పుడు ఎవరిని వాళ్ళ వాళ్ళు అమ్మనే తిడుతున్నారు ఇప్పుడు వ్యభిచారము వీళ్ళు వీళ్ళు చేసినారు కానీ చేసినారని ఆడ లేదు ఎవరు చేసినారు ఇది నువ్వు కదా మీరు ఏమో లేకుంటే ఎవరు తామరు ఎవరు అంటున్నారు కదా తామర గురించి చదివే అబ్బా తామర గురించి పక్కన పెట్టి నేను మాట్లాడేది ఏంది మరియమ్మని అమ్మని ఎందుకు తిడుతున్నారని అడుగుతున్నా నేను మరి అమ్మని మరియమ్మ గారిని తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వీళ్ళకి తిట్టకూడదు కదా తప్పు కదా తప్పు మరి మీరు మమ్మల్ని కాదు అడగాల్సింది ఈ అడగాలి అంటే మీకు దీంట్లో ఇంత అర్థం దీంట్లో మీకు ఈ వచ్చిందంటవా దాంట్లో అర్థం కాదమ్మా అది దాని అర్థమే అది దాని అర్థం అదే చెప్తున్నా వ్యభిచారం మూలన పుట్టిన వారం కాము అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు కొద్దిగా సరళ సరళీకృతమైన తెలుగు భాషలో మాట్లాడదాం అదేంది గ్రాంధిక భాష అది ఇంగ్లీష్ లో ఏమంటారు దాన్ని తెలుగులోకి ఇప్పుడు వాడుక హైదరాబాద్ లాంగ్వేజ్ లో మాట్లాడాలంటే లంజకు పుట్టినోళ్ళం కాదు లంజ అని ఎందుకంటారు పది మందితో పండుకున్న దాన్ని అంటారు కదా ఒక్క ఒక్క మగోడుతో కాకుండా ఇద్దరు లేదా ముగ్గురితో సంపర్కం చేసుకుంటే దాన్ని లంజనే అంటారు కదా ఇప్పుడు వీళ్ళు యూదులు వాళ్ళు ఇంటి పక్కన ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళు కాదు మేరీ వాళ్ళ ఇంటి సుత్ముట్టు ఉన్న వాళ్ళు ఇప్పుడు మేరీ కూడా యూదురాలే ఆ వాళ్ళు ఇంటి పక్కన ఉన్న వాళ్ళే దిగుతున్నారు యేసులు మీ అమ్మలాగా మేము తప్పు చేస్తే పుట్టలేదురా మేము మంచిగా పుట్టినాము దేవుడు కూడా మా తండ్రి అని చెప్తున్నారు అండి ఇప్పుడు మీ యాడ తప్పు చేసింది అంటారు నేను అరే వాళ్ళు ఇంటి పక్కన ఉన్నోళ్ళు చూసిరు కాబట్టి అన్నారు కదా ఒకవేళ అట్లా అన్నప్పుడు మరి దాన్ని ప్రతిఘటించలేదు ఎందుకు యేసు ఇంటి పక్కలో చూసిందే వోళ్ళు మనవశోళ్ళ అంటే యేసులు మీరు చూసారా ఇప్పుడు ఇంటి పక్కలో ఉండే వాళ్ళని మనం ఒక నిమిషం నా ప్రశ్న బాగా అర్థం చేసుకోండి ఏసుని మీరు డైరెక్ట్ గా చూసిరా ఇప్పుడు నేను చూడలే చూడలేదు కదా మీరు ఎక్కడ చూసి తెలుసుకున్నారు ఇప్పుడు ఏసు గురించి నువ్వు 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 చూడలే నేను చూడలే కాదు మిత్రమా రాత పూర్వకంగా ఏముంది వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు చూసి వాళ్ళు అంటున్నారు అంటున్నావు నువ్వు కాదమ్మా నువ్వు నువ్వు అంటున్నావు నేను మీరు మీరు అంటుంటే నువ్వు నువ్వు అంటున్నావు కొద్దిగా సంబంధించుకొని మాట్లాడు విను విను మిత్రమా విను మీరు డైరెక్ట్ గా ఏసు చూసింది లేదు నేను చూసింది లేదు మీకు ఒకటి బైబుల్ తీసుకొచ్చిస్తే కొత్త నిబంధనలో నాలుగు సువార్తలు పట్టుకు అందులో యేసు గురించి చదువుకుంటున్నారు కాబట్టి యేసు ఉన్నాడని మీరు నమ్ముతున్నారు కదా నేను కూడా ఆ ఇంటి పక్కన చూసిన వాళ్ళు ఏదైతే మాట్లాడినో అదే పుస్తకంలో నువ్వు చెప్పిన బైబుల్లోనే ఉన్నది నేను చెప్తున్నాను తప్ప కొత్తగా నేను పుస్తకం రాయలేదు కదా ఇప్పుడు వాస్తవానికి బైబుల్ నూట ఎనభై మూడు పుస్తకాలు మీకు తెలుసో తెలీదు ఇప్పుడు ఒక్కొక్కటి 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 పీకేసుకుంటూ వచ్చారు వాళ్ళకి ఏదైతే వ్యతిరేకంగా ఉన్నాయో ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇప్పుడు పెళ్ళైనట్టు కూడా ఉంది బైబుల్లో పెళ్ళైన అని ఉంటది ఫిలిప్ అంటే ఎవరో కాదు యేసు శిష్యుడు మగ్ధలిని ఒక ఆమె రాసుకున్న గాసుపెళ్ళ కొట్టింది అంటే సువార్త ఇట్లా నూట ఎనభై మూడు పుస్తకాలు ఉండేవన్నమాట బైబుల్లో వాటిల్లో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసేసి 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 ఆకర్న ఎనభై తొమ్మిది మిగిలి ఉండే ఆ ఎనభై తొమ్మిది నుంచి మళ్ళీ తీసేసి డెబ్బై మూడు చేసిండ్రు మొన్న మొన్న రీసెంట్ గా అరవై ఆరు పుస్తకాలు చేసారు అరవై ఆరు చేసిండ్రు ఇదే ఫైనల్ అని అనుకున్నారు కానీ విచిత్రం ఏంటంటే లేటెస్ట్ గా నలభై నాలుగు పుస్తకాలు వచ్చినాయి అరవై ఆరులో లో నుంచి ఇరవై రెండు తీసేశారు ఇగో ఇట్లాంటి ప్రశ్నలు మేము అడుగుతున్నాం అని చెప్పి అందులో నుంచి ఇరవై రెండు తీసి నలభై నాలుగు పుస్తకాలు ఉన్నాయి మారుమన్స్ బైబుల్ అంటారు దాన్ని కొట్టు యూట్యూబ్ లో ఇది కూడా కొడితే నీకు బైబుల్ అని ఇప్పుడు నలభై నాలుగు పుస్తకాలు అంటే ఇది ఎట్లా ఎవడు ఇష్టం వచ్చినట్టు పీకేసుకుంటే వెళ్ళిపోతే దీని దైవ గ్రంథం అని ఎట్లా అంటారు మిత్రమా అట్లా తీయకూడదు కదా ఇప్పుడు భగవద్గీత ఉంది నేను అంటే మార్గాన్ని ఎంచుకోమని అంటే ఏం మార్గం అది దుర్మార్గము అధ్యాయం ఇరవై ఏడో వచ్చిన ఒకసారి తీయ ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకుంటావా చూడు లోక పంతొమ్మిది ఇరవై ఏడు తీయ సువార్త పంతొమ్మిది ఇరవై ఏడు అధ్యాయం

ఇప్పుడు మార్గం ఎంచుకోమన్నావు అంటున్నావు అంటే యేసు మార్గంలో నడు నడుద్దామని అంటున్నాము అంతే కదా అంతే అంతే ఇప్పుడు ఏసు ఏం చెప్పాడు అది చేయాలి కదా మనము ఏసు చెప్పింది మనం చేయాలా చేయకూడదా మంచి మార్గాన్ని ఎంచుకోమన్నాడు అంతే యేసు మార్గమే మంచి మార్గం కదా అలా ఏసు ఏం చెప్తే అదే రైట్ కదా అవును ఆ ఇప్పుడు అది చదువు ఇరవై ఏడో వచ్చినంగా మరి నేను తమ్ముని ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సహకరించుడని చెప్పాను సహకరించుడి కాదు సంహరించుండి సంహరించుడిని అంటే ఏసు ఇప్పుడు నున్నావు క్రిస్టియన్ అయిపోయినావు కదా యేసుని నమ్ముతున్నావు ఏసు మార్గాన్ని ఎంచుకున్నావు కదా మిత్రమా నేను ఇప్పుడు ఇప్పుడు నేనున్న అభిమన్యు గౌడు ఏసు మార్గం నచ్చదు అభిమన్యు గౌడ్కి అయితే అప్పుడు మీ పేరు ఏదన్నారు శరత్ శరత్ గారు శరత్ అభిమన్యుకి ఇప్పుడు దగ్గరకు వచ్చి యేసుని నువ్వు నమ్ముతావా నమ్మవా యేసు మార్గంలోకి వస్తావా రావా అని అడుగుతాడు నేను రాను అన్నాను అనుకో నేను యేసుకి శిష్యుని శత్రువునైతా మీరు శిష్యులైతారు అప్పుడు మరియు నేను తమ్ముని ఏలుటకు ఇష్టము లేని వాళ్ళు నా శత్రువులు వాళ్ళను ఇక్కడికి తీసుకొచ్చా అంటే ఎదురుగా నువ్వు నన్ను తీసుకెళ్ళాలి తీసుకెళ్లి ఆయన ఎదుట ఆయన చంపేయాలి అవును చెప్పాడు నన్ను ఉండనియండి నమ్మ నుండి చంపేయండి మరి ఇది నువ్వు చేయగలవాత పదో అధ్యాయం ఇరవై ముప్పై ఏడో వచ్చిన ఒకసారి ముప్పై ఐదు నుంచి చదువు ముప్పై ఐదు నుంచి మొత్తయి పది ముప్పై ఐదు నుంచి చదువు నువ్వు చెప్తుంటే దీంట్లో ఏంటి రోజు చెప్తున్నాయి నువ్వు చెప్పింది అయ్యో ఇది ఏసు చెప్పిన మాటలే మిత్రమా ఆ నేనేమన్నా ఇప్పుడు నా దగ్గర ఉన్న పుస్తకం కాదు కదా నీ చేతిలో ఉన్న పుస్తకమే చదువుతున్నావు కదా అవును ఏసున్నమ్మకపోతే చంపేమంటున్నాడు కదా మొత్తాయి మొత్తాయచే వార్త పదో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి చదువు ఏసేం చెప్తున్నాడో చూడు అదే దేవం ముప్పై ఐదో వచనం నుంచి ఒక మనిషిని ఒక మనిషినికి వాని తండ్రికి కుమార్తెకును ఆమె తల్లినికి తల్లిని తల్లినికి కోడలికిని ఆమె అత్తకును విరోధం పెట్టవచ్చు తిని